వ్యాఖ్యానం మీకు తెలుగు భాషలో లభ్యమవుతుంది. ఇది ఇరవై మూడు సంవత్సరాలు పట్టింది దీన్ని తయారు చేయటానికి. అయితే తెలుగు బైబిల్ వెల మూడు వందల యాభై రూపాయలు అమ్ముతున్నారు ఇవాళ. దానికంటే తక్కువగా మెయింటెనెన్స్ ఛార్జ్ పెట్టాము. మూడు వందల రూపాయలకు యాప్ మెయింటెనెన్స్ ఛార్జెస్ మాత్రమే మీరు చెల్లిస్తారు. యాప్ ఉచితమే. కేవలం మెయింటెనెన్స్ ఛార్జెస్ నిమిత్తమే లైఫ్ టైం మొత్తం కోసం మూడు వందల రూపాయలు నిర్ణయించాం. అది అతి స్వల్పం. ఆంగ్ల భాషలో ఉన్నటువంటి పుస్తకాలు, వ్యాఖ్యానాలు వేలల్లో ఖరీదుంటాయి. కానీ మనం యాప్ ఉచితంగా ఇవ్వటంతో పాటుగా బైబిల్ కామెంటరీని కేవలం మెయింటెనెన్స్ నిమిత్తమే త్రీ హండ్రెడ్ ఉంచాము. ఈ పరిచర్య మీరందరూ కూడా వినియోగించుకోవాలి.
ఒకవేళ మీరు ఒక సహవాసంలో యేసుక్రీస్తు ప్రభువును గురించి విని రక్షించబడినంత మాత్రాన మీరు ఆ సహవాసమునకే పరిమితం అనేది వస్తే మీరు పక్షపాతం గలవారవుతారు. కాదు, దేవుడు నిన్ను తన కొరకు పిలిచాడు. ఎఫెసీ ఒకటి ఆరు చదివితే మీరు తను అనే మాట దేవుడు ఏడు పర్యాయాలు వినియోగించాడు. తన కృప మహిమకు కీర్తి కలుగునట్లుగా, తన నిమిత్తం, తన కోసం, తన ప్రజలుగా, తన పిల్లలుగా, అన్నీ కూడా తన కోసమే మనల్ని చేసుకున్నాడు. అందుకే ఆయన ఎవ్వరి పట్ల పక్షపాతం చూపించలేదు. ఈ రాత్రికాలం నీవు పక్షపాతం చూపిస్తున్నావా? ఇస్సాకు రిబ రిబ్కాలు తమ సొంత బిడ్డల పట్ల పక్షపాతం చూపారు. అందుకే వారి జీవితాలు చాలా సమస్యల వలయమయ్యాయి. సోదరుడా, సోదరి, బైబిల్ గ్రంథంలో అపోస్తుల దినాలయందు సంఘంలో సైతం పేదవారిని, విధవలను చిన్న చూపు చూస్తూ పక్షపాతం చూపారు అని రాసింది. అందుకే వారి మధ్యన భేదాలు వచ్చాయి. కనుక పక్షపాతం భేదాన్ని సృష్టిస్తుంది, సమానత్వం భేదాన్ని తొలగిస్తుంది. కనుక మనం పక్షపాతం విడిచిపెడదాం. కులం విడిచిపెట్టండి, పక్కన పెట్టండి. ఏ కులం అయితే ఏమిటండి, ఏ మతం అయితే ఏమిటి, యేసును అంగీకరించడానికి కులమతాలు ఆటంకం కాదు, భాష ఆటంకం కాదు. ప్రతి జనాంగంలో నుంచి యేసుక్రీస్తుని అంగీకరించే వారు వస్తారని ప్రకటన గ్రంథం సాక్ష్యం చెప్తోంది. కనుక దేన్ని బట్టి అభ్యంతరపడుతున్నారు?
మనవాడా కాదా అని ఆలోచిస్తున్నారా? అది వాక్యములో కూడదు, అది మన జీవితాల్లో వద్దు అని నేను మనవి చేస్తున్నాను. తదుపరి వచనం, రొట్టె ముక్క కొరకు ఒకడు దోషం చేస్తాడు. ఆకలి, ఆకలి చేత ఒక వ్యక్తి దోషం చేస్తాడు రొట్టె ముక్క చేత. రొట్టె కొరకు ప్రయాసపడతాడు మానవుడు. అయితే బైబిల్ ఏం చెప్తోంది? ఆదాము పాపం వలన మానవుడు రొట్టె కొరకు ఇబ్బంది పడ్డాడు. యేసుక్రీస్తు యొక్క శిలువ వలన ఆయన నామమునందు విశ్వాసం ఉంచిన వాడు రొట్టె కొరకు ఇబ్బంది పడక్కర్లేదు. ఎందుకో తెలిసిన, మొదట మీరు నా రాజ్యమును నీతిని వెదకుడి, మొదట మీరు నా రాజ్యమును నీతిని వెదకుడి, అప్పుడు అవి అన్నీ ఏవి? ఆహారము, వస్త్రము, నివాసము, ఇవి మీ వెనక పరిగెత్తుకొని వచ్చును అని యేసు ప్రభు స్వయంగా మత్తయి సువార్త ఆరో అధ్యాయంలో చివరి భాగంలో చెప్పారు. కనుక యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచిన వాడు ఎవరి వలన జీవిస్తాడు? రొట్టె వలన మాత్రం కాదు, ప్రభువు నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవిస్తాడు. ప్రభువు నోట నుండి వచ్చు మాట ఆయన వాక్యమే. నా వాక్యం మనల్ని బ్రతికిస్తుంది, బాధలలో నెమ్మదినిస్తుంది. అదే వాక్యం నందలి నిరీక్షణ మనకు ఆహారాన్ని ఇస్తుంది. సోదరుడా, సోదరి, ప్రభువునందు నీవు విశ్వాసం ఉంచితే నీ పరిస్థితులలో తేట అయిన మార్పు గ్రహించగలుగుతావు. నీవు రొట్టె ముక్క కొరకు ఆలోచించాల్సిన పని లేదు. నీకు రొట్టె ముక్క అవసరమని ఆయనకు తెలుసు, ఆయన ఇస్తాడు. పద్దెనిమిది సంవత్సరాల సేవా జీవితంలో నా రొట్టె గురించి నేనెన్నడూ విచారించలేదు. నా ఆహారం కొరకు నేనెన్నడూ ప్రయాస పడలేదు కూడా. అయ్యో, ఈ నెల నేను రేషన్ తెచ్చుకోవాలి, పాలు కొనుక్కోవాలి, నాకు పండగ వస్తోంది, ఏం ఏవి కావాలో అవి సమకూర్చుకోవాలని పద్దెనిమిది ఏళ్లలో not a single time, ఒక్కసారి కూడా నేను ప్రయత్నం చేయలేదు, ప్రయాస పడలేదు. దేవుడు నాకు ఇచ్చాడు. యేసుక్రీస్తునందు ఈ వాగ్దానం విశ్వాసులకుంది. పాత నిబంధనలో రొట్టె కొరకు దోషం చేసేవారున్నారన్నాడు. సాధారణమే, ఆకలికి తట్టుకోలేక దొంగతనం చేస్తారు. ఆకలికి సకల విద్యలు, కోటి విద్యలు కూటి కొరకే. కానీ క్రీస్తునందు అది తిరగబడింది. కోటి విద్యలు కూటి కొరకు కాదు క్రైస్తవుడికి, క్రీస్తు కొరకే. క్రీస్తు కొరకు పనిచేస్తున్నాం, ప్రభు నిమిత్తం బ్రతుకుతున్నాం, ప్రభు పిలిస్తే వెళ్ళిపోతాం. ఇది విశ్వాసి యొక్క నిరీక్షణ. తదుపరి వచనం, చెడు దృష్టి గలవాడు ఆస్తి సంపాదింప ఆతురపడును. చెడు దృష్టి కలవాడు ఆస్తి సంపాదింప ఆతురపడును, తనకు దరిద్రత వచ్చునని వానికి తెలియదు. ఈ మాట ఎన్నో పర్యాయాలు మనం చూశాం. చెడు దృష్టి, చెడు దృష్టి అంటే ఏమిటి? Good sight, bad sight. చెడు దృష్టి గలవాడు సోదరుడా సోదరి, చెడు మనసాక్షి, చెడు ఆలోచన, చెడు గమ్యం, చెడు తలంపు, చెడు తీర్మానం కలిగినటువంటి వారు ఆస్తి సంపాదించడానికి ఆతృత పడతారు. చూడండి, ఆస్తి సంపాదిస్తే ఎక్కువ అవుతుందా? విశ్వాసులకు దేవుడు సంపాదన గురించి చెప్పినప్పుడు ఒక మాట చెప్పారు. ఇశ్రాయేలీలు నలభై సంవత్సరాలు అరణ్యంలో తిరుగులాడారు. మోషే నాయకత్వంలో ఐగుప్తును విడిచి వచ్చిన ఇశ్రాయేలు కాల్వలో వారి అవిధేయతను బట్టి కేవలం పదకొండు దినాలలో చేరవలసిన గమ్యాన్ని నలభై సంవత్సరాలు నడిచారు. కానీ గమ్యం చేరలేకపోయారు. ఇరువురు తప్ప, ఇరువురు తప్ప అంటే ఎట్లా? మోషే చేత విమోచించబడిన వారిలో, కాల్బలంలో లెక్కించబడిన వారిలో పిల్లలను లెక్కించలేదు, అందులో యంగ్ బాయ్స్ను లెక్కించలేదు. అది రెండవ తరం కింద వచ్చింది. మొదటి తరం వారిలో, మొదటి తరం వారిలో కాల్బలంలో లెక్కించబడిన మొదటి తరం వారిలో సంఖ్యాకాండంలో ఆరు లక్షల చిల్లర లెక్కించిన మొదటి తరంలో ఇద్దరే వచ్చారు. మిగిలిన వారు సెకండ్ జనరేషన్. ఆ సెకండ్ జనరేషన్ యెహోషువ కాలంలో వారు కనానులో అడుగుపెట్టారు. ఈ ఇశ్రాయేలీలు నలభై సంవత్సరాల యాత్రలో ఆహారం కొరకు దేవుడు వీరికి మన్నాను కురిపించాడు. మన్నా అనే మాటకు అర్థం ఇది ఏమిటి, what is this, ఇది ఏమిటి అనేదాన్ని మన్నా అన్నారు హీబ్రూ భాషలో. కనుక మన్నా అనే పేరు దానికి కలిగింది ఆహారానికి. అంతేగాని అది మన్నా అంటే పరలోకం పేరు అనుకోకండి, భూమి మీద పేరే అది. ఈ మన్నా కురిపించబడినప్పుడు కొందరు కొలతలో పూర్తిగా ఏరుకోలేకపోయారు, కొందరు కొలతకు మించి ఏరుకున్నారు. కొలతకు తక్కువ ఏరుకున్న వానికి కొలత నిండా వచ్చేసింది, కొలతకు మించి ఏరుకున్న వాళ్ళకి కుదించబడి కొలతంతే వచ్చింది. మన సంపాదన కూడా అంతే, మన సంపాదన కూడా అంతే. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడిచ్చేది తప్ప ఏది నిలబడుతుంది నీకు?
దేవుడిచ్చింది తప్ప నీకేది నిలబడుతుంది? సొలొమోను అంటాడు ప్రసంగి గ్రంథంలో, ఒకడు తన నోటికి తినింది తప్ప అతనికి ఏం సరిపోయింది ఏం లేదని. నాకు తెలిసి ఒక ధనవంతుడు ఉన్నాడు, చాలా ఆస్తుంది, కానీ జీవన విధానంలో చాలా దీనమైన జీవనం జీవిస్తాడు. తగ్గింప తగ్గింపు కాదు అది. జీవించటం తనకున్న స్థాయి కాదు, అతనికి చేత కాదు. ఎంత విచారకరం. ఏం ఎత్తుకెళ్తాడు, ఏం పట్టుకెళ్ళాడు? భవంతులు ఉన్నాయి, ఆస్తులు, పొలాలు, బిడ్డలు అన్నీ కలిగి, బ్యాంక్ బ్యాలెన్స్లు అన్నీ కలిగి అతడు జీవించలేకపోతున్నాడు. ఏమిటి విచారం కాదు? సోదరుడా సోదరి, ఆలోచిస్తున్నారా? దేవుని యొక్క వాక్యం కేవలం ధనం మానవ సంపాదనతో పెరిగిపోతుంది అనుకుంటే అది ధనమోసంలోకి వస్తుంది. అపవాది నిన్ను భ్రమపరుస్తున్నాడు. ప్రభువు దీవించిన బిడ్డలు ధనవంతులు లేరా? అబ్రహాము ధనవంతుడే కదండి. కానీ అబ్రహాము తాను ధనవంతుడను అని ఎప్పుడైనా భావించాడా? హేతుకుమారు ఎదుట సాష్టాంగపడ్డాడే. ఎంత తగ్గింపు, ఎంత దీనత్వం, ఎంత నమ్మకత్వం. తాను ధనవంతుడనని గర్వించాడా? గర్వించలేదే. యోబు ధనవంతుడు కాదా? ఆ దేశమంతటిలో యోబు ధనవంతుడు. కానీ తన పశువులు మేపేవారిని సైతం కనికరించినాడు, తన స్నేహితుల్ని కనికరించాడు. ఆ ఊరిలో విధవరాండ్రకు తాను ఒక అండగా నిలబడ్డాడు. తండ్రి లేని వారికి తాను తండ్రి అయ్యాడు. ఎంత గొప్ప క్యారెక్టర్ అండి యోబు. నాకు కూడా ఆశ, ప్రభు అట్లాంటి గొప్ప వ్యక్తిగా చేయండి. విధవరాండ్రు, ఆదరణ లేని వారికి ఒక తండ్రిగా అండగా ఉండాలి. తల్లిదండ్రులు పోగొట్టుకున్న వారికి ఒక తండ్రిగా నిలిచి సాయపడగలగాలి. చూస్తున్నారా? మరి వారు ధనవంతులే కదా. ధనవంతుడు ఎట్లా అయ్యాడు? యోబు దేవుని చేత దీవించబడి ధనవంతుడయ్యాడు. అబ్రహాము దేవుని చేత దీవించబడి ధనవంతుడయ్యాడు. ఈసాకు దేవుని చేత దీవించబడి ధనవంతుడయ్యాడు. సోదరుడా సోదరి, దేవుడు సమృద్ధినివ్వాలి, దేవుడు ఆశీర్వాదం ఇయ్యాలి తప్ప ఒక నరుని ప్రయాస చేత అది నిలిచేది కాదు. ఒకవేళ ప్రయాస చేత భవంతులు కనబడచ్చు, కానీ అంతరంగమందు ఆనందం ఉండదు. దానిని అనుభవిస్తున్న వ్యక్తి యొక్క జీవితంలో సంతృప్తి ఉండదు.
చెడు దృష్టి గలవాడు ఆస్తి సంపాదింప ఆతృత పడతాడు, తనకు దరిద్రత వచ్చునని వానికి తెలియదు. ఏమిటండి ఇట్లా చెప్తారు బైబిల్లో? చాలా ధనం సంపాదించిన వాడికి ఇక దరిద్రత ఏముంది? ఆధ్యాత్మిక దరిద్రత, అంతరంగ దారిద్ర్యత, స్నేహములో దారిద్ర్యత, ప్రజలను సంపాదించటంలో దారిద్ర్యత, విలువలను కాపాడుకోవటంలో దారిద్ర్యత. ఇవి దారిద్ర్యతలు కాదా? కేవలం డబ్బు లేకపోవటమే దారిద్ర్యత అనుకుంటున్నారా? సోదరుడా సోదరి, భౌతిక దారిద్ర్యత మాత్రమే కాదు, మానసిక దారిద్ర్యత. భౌతిక అంగవైకల్యమే కాదు, మానసిక అంగవైకల్యం అని చెప్పుకుంటాం కదా మనం. మరి మానసిక దారిద్ర్యత గురించి ఎప్పుడైనా ఆలోచించారు? చాలా ధనవంతుడు ఉంటాడు, కోట్ల రూపాయలు ఉంటుంది, పిల్లలు విదేశాలు ఉంటారు, కానీ భిక్షగాడికి రూపాయి ఇవ్వలేడు. అది గొప్ప దారిద్ర్యత కాదు? ఎంత అసహ్యమైన జీవితం. సోదరుడా సోదరి, నీకెంత ఉంది అనేది ముఖ్యం కాదు, దానితో నీవేం చేస్తున్నా అనేది ముఖ్యం. దాన్ని బట్టి, నీ దాతృత్వాన్ని బట్టే, నీ దానగుణమును బట్టే, నీ త్యాగగుణమును బట్టే నీ యొక్క ఘనత లెక్కించబడుతుంది. యేసుక్రీస్తు ప్రభువారు ఒక దినాన చందాపేట దగ్గర నిలబడ్డారు. చాలా మంది చాలా పెద్ద పెద్ద డబ్బు తెచ్చి సమర్పిస్తున్నారు. ఒక పేద విధవరాలు రెండు కాసులేసి, ప్రభు అన్నారు, ఈ పేద విధవరాలు వీరందరికంటే ఎక్కువ దానం చేసింది అన్నారు. ఎలా? కట్టల కట్టల డబ్బు వేసిన వాళ్ళు ఎక్కడా? రెండు కాసులు వేసింది. రెండు కాసులు వేసిన ఈమె జీవనమంతా వేసింది గనుక ఈమె దాతృత్వం గొప్పది. యేసు చూచింది ధనము వైపు కాదు, దాతృత్వం వైపు. యేసు చూచింది ధనము వైపు కాదు, ఎంత డబ్బు ఇచ్చావు కాదు, ఎట్లాంటి మనసుతో ఇచ్చావు అది చూచాడు. మాసిదోనియా దేశస్థులను గూర్చి పరిశుద్ధుడైన పౌలు కొరింథీ సంఘానికి రాస్తున్నప్పుడు వారు పేదలు అని రాశాడు. వారు పేదలంటే లోకపరంగా వారు పేదలు. చూడండి, మాసిదోనియా దేశస్థులను గూర్చి సెకండ్ కొరింథియన్స్ రెండవ పత్రిక కొరింథియన్స్ లో ఎనిమిదవ అధ్యాయములో రాస్తూ అంటాడు, మాసిదోనియా సంఘమునకు దేవుడు అనుగ్రహించిన కృప మీకు తెలియచేస్తున్నాను. కృప అటండి, తనకు కలిగింది ఇచ్చివేయటం గొప్ప కృప. ఎలాగనగా వారు శ్రమల వలన పరీక్షించబడి అత్యధికంగా సంతోషించారు. మరియు వారు, నేను ఇందాక పేదలు అన్నాను కదా, కానీ వాక్యంలో నిరుపేదలైనను అని ఉంది. వారు నిరుపేదలైనను వారి దాతృత్వము బహుగా విస్తరించెను.
ఈ దాతృత్వము విస్తరించుట గొప్ప కృపగా వర్ణించబడింది. ఈ కృప విషయంలో పరిశుద్ధుల కొరకు పరిచర్యలో వారు మనఃపూర్వకముగా వేడుకొనుచు. సాధారణంగా డబ్బు అడుగువారు వేడుకోవాలి ఇమ్మని, కానీ డబ్బు ఇస్తూ పుచ్చుకొనమని వేడుకొనుచు. అబ్బా, ఎంత గొప్ప దాతృత్వం! పుచ్చుకొనమని వేడుకొనుచు వారు తమ సామర్థ్యం కొలది కాదు, అంతకంటే ఎక్కువగా తమంతట తామే ఇచ్చారు, అడిగితే కాదు. This kind of people are needed for the ministry. ఇలాంటి ప్రజలు కావాలి. యేసే పరిష్కారం జాతీయ కార్యక్రమానికి వచ్చిన ఫస్ట్ డొనేషన్ ఇలాంటిది. ప్రియమైన దేవుని బిడ్డలారా, తాను నిరుపేద, పేదలలో నిరుపేద అయినా దాతృత్వం విస్తరించింది. తనంతట తానిచ్చింది, అడిగి తెచ్చింది కాదు, బ్రతిమలాడి ఇచ్చింది. ఆ రోజున్న సంఘానికి ఈ దినపు సంఘంలో కూడా సాక్షులున్నారు. సోదరుడా, సోదరి, కనుక దేవుని యొక్క వాక్యం హెచ్చరిక చేస్తుంది. ధనము అన్యాయంగా సంపాదించి దారిద్రతలో మునిగిపోతావో, దేవుని చేత దీవించబడి దేవుని కొరకు నీ ధనం వినియోగించి ధనవంతుడు అవుతావో. ప్రభువునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, సామెతల గ్రంథం ఇరవై ఎనిమిదవ అధ్యాయం ఇరవై మూడవ వచనము నుండి వాక్యాన్ని గమనించండి. సామెతల గ్రంథం ఇరవై ఎనిమిదవ అధ్యాయం ఇరవై మూడవ వచనం చదువుకుందాం. నాలుకతో ఇచ్చకములాడు వాని కంటే నాలుకతో ఇచ్చకములాడు వాని కంటే నరులను గద్దించువాడు తుదకు ఎక్కువ దయ పొందును. నరులను గద్దించువాడు తుదకు ఎక్కువ దయ పొందును. ఇక్కడ ఇద్దరు వ్యక్తులు చెప్పబడ్డారు. ఒకడు ఇచ్చకములాడువాడు, రెండవ వాడు గద్దించువాడు. ఇచ్చకములాడువాడు అంటే నోటిని వినియోగించుకొని ఇతరులను కన్విన్స్ చేయటం కొరకు మాటలు చెప్పేవాడు మాటలు చెప్పేవాడు. రెండవ వాడు మేలు కోరి గద్దించువాడు. తాను అనుకున్న దాన్ని సాధించటానికి ఇచ్చకములాడువాడు చాలా త్వరగా అంగీకరించబడతాడు, చాలా త్వరగా అంగీకరించబడతాడు. కానీ గద్దించువాడు చాలా ఆలస్యంగా గుర్తించబడతాడు. చాలా ఆలస్యంగా అతడు ఆ యొక్క వ్యక్తుల చేత, ఎవరినైతే గద్దించాడో వారి చేత గౌరవించబడతాడు. కారణం ఏమిటి అంటే గద్దింపు ఆశీర్వాదం.
గద్దింపు ఆశీర్వాదం. ఇచ్చకములు ఆడటం పక్కదారి పట్టిస్తుంది. తాను అనుకున్న దానిని నెరవేర్చడం కోసం ఏవేవో మాటలు చెప్తాడు. చూడండి, ఈ మధ్యన సెల్ ఫోన్స్లో విపరీతంగా ఏదో ఒక ప్యాకేజీ గురించి మాట్లాడటము, ఏదో ఒక ఇన్సూరెన్స్ గురించి మాట్లాడటం, ఇట్లా రకరకాలైనటువంటి విషయాలు వస్తున్నాయి. అట్లాగే గృహాలకు కూడా ఎవరెవరో వస్తారు, మీకు ఏదో మేలు జరుగుతుందని మాటలు చెప్తుంటారు. వారి వల్ల ఏమిటి ప్రయోజనం? చివరికి వచ్చేటప్పటికి ఏం కనపడదు. కానీ కుటుంబంలో రోజు గద్దించేటువంటి తల్లి తండ్రి, రోజు గద్దించేటువంటి అన్న అక్క, రోజు గద్దించేటువంటి ప్రియమిత్రులు, వీరు వెంటనే అంగీకరించబడరు. ఏమిటి ఇట్లా మాట్లాడుతున్నాడు అని అనుకుంటాం మనం. కానీ తుదకు అది ఆశీర్వాదంగా ఉంటుంది, చివరకు అది గొప్పది అవుతుంది. కాబట్టి అట్టివాడే దయ పొందుతాడు. గద్దించి నిరాకరణ పొందినవాడు చివరకు వచ్చేటప్పటికి తను గద్దించిన కారణాన దయ పొందుతాడు. గద్దింపు చెడు మార్గం నుంచి తప్పిస్తుంది, విడిపిస్తుంది, ఆలోచింపచేసి ప్రక్క మార్గానికి తీసుకొస్తుంది. గద్దింపు చాలా మంచిది. దేవుడు గద్దిస్తాడు. దేవుడు గద్దిస్తే ప్రజల అంతరంగాల్లో మార్పులు వస్తాయి. అలాగే మానవుని యొక్క గద్దింపు కూడా మనకు అవసరం. ప్రముఖంగా నీతిమంతుని గద్దింపు మరింత శ్రేష్టమైంది, మరింత శ్రేష్టమైంది. దేవుని యొక్క వాక్యం చొప్పున గద్దించడానికి అభ్యంతర పడకండి. వెంటనే అంగీకరించలేదే అని అనుకోకండి. కాలక్రమేణా కాలక్రమేణా ఆ గద్దింపు వెనకాల ఉన్న ఉద్దేశానికి కార్యరూపం వస్తుంది. తదుపరి వచనం, తన తల్లిదండ్రుల సొమ్ము దోచుకుని అది ద్రోహము కాదని అనుకునేవాడు నశింపచేయువానికి జతకాడు, చెలికాడు. తల్లిదండ్రుల డబ్బు దోచుకోవటం. ఎప్పుడు దోచుకుంటాడు తల్లిదండ్రుల డబ్బు? ఒక తనయుడు, ఒక కుమార్తె వారి వృద్ధాప్యంలో. చాలా పర్యాయాలు తల్లిదండ్రుల డబ్బు, తల్లిదండ్రుల యొక్క వనరులు, ఆస్తి కాజేసి మేము బాగానే ఉన్నాము, మేము మంచిగానే ఉంటున్నాం, మేము మంచోళ్ళమే అని అనుకోవటం అవివేకం, అది ద్రోహం. వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రుల యొక్క డబ్బు కొరకు ఆశపడకండి. మీకు ప్రభువుని అడిగితే వంద రెట్లు ఇస్తాడు కదా, ఎందుకు వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రుల డబ్బు కోరుకోవాలి?
చాలామంది యవనస్తులు తమ తల్లిదండ్రులను వేధించి పీడించి వారు వృద్ధాప్యంలో వారు దాచుకున్న డబ్బును దొంగిలిస్తుంటారు. కొన్నిసార్లు కొడుతుంటారు తల్లిదండ్రులను డబ్బు కోసం యవ్వన బిడ్డలు. కొందరైతే మద్యపానానికి అలవాటు పడి తాగొచ్చి తల్లిని తండ్రిని కొడుతుంటారు. వారు భయంకరమైన శిక్ష అనుభవిస్తారు. వారు భయంకరమైన శిక్ష అనుభవిస్తారు. పరిశుద్ధ లేఖనం చాలా తేటగా జ్ఞాపకం చేస్తాను. సోదరుడా, సోదరి, తల్లిదండ్రులను గౌరవిస్తున్నావా లేక వాళ్ళను వాళ్ళను అగౌరవపరుస్తున్నావా? నిన్ను నీవు పరిశీలించుకోవాలి. ద్రోహం కాదనుకుంటున్నావా? తల్లిదండ్రులు డబ్బు దొంగిలించి ఇది నాదేలే, మా తల్లిదండ్రులది నాకే వస్తుంది అనుకుంటున్నావా? అది ద్రోహం అవుతుంది, జాగ్రత్త. దోచుకొనవద్దు వారిని వారిని దోచుకొనవద్దు. తల్లిని తండ్రిని దోచుకోవటం అనే పదమే ఎంత భయంకరమైందండి. దోచుకుంటే ఇక వారికి ఏం మిగలదు. అనేక మంది బిడ్డలు తల్లిదండ్రులను వృద్ధాప్యంలో రోడ్డును వదిలేసిన వాళ్ళు ఉన్నారు. కనుక అటు వానికి ఏం దీవెన కలుగుతుంది? ఇరవై ఆరవ వచనం, పేరాస గలవాడు కలహము రేపును, యెహోవాయందు నమ్మకముంచువాడు వర్ధిల్లును. పేరాశ కలవాడు కలహాన్ని రేపుతాడు. పేరాశ దురాశ. దురాశ ఉన్నవాడు దాన్ని నెరవేర్చుకోవటానికి ఏదో ఒక మార్గాన్ని ఎంచుకుంటాడు వ్యతిరేకంగా. అది కలహం అయితే కలహాన్ని రేపేస్తాడు. కానీ యెహోవాయందు నమ్మిక ఉంచేవాడు వర్ధిల్లుతాడు. పేరాశ కలిగి ఉంటే వర్ధిల్లలేం, కానీ భయభక్తులు కలిగి ఉంటే వర్ధిల్లుతాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాలం ఆలోచిస్తున్నారా? మీరు పేరాశ గలవారా? మీ జీవితాల్లో పేరాశ ఉందా? మీరు నష్టపోతారు. ఆశించవలసిన దానికంటే అధికంగా ఆశించటం, ఆశించకూడని దాన్ని ఆశించటం, మనది కాని దాన్ని మనం కోరుకోవటం. ఈ పేరాశ కలిగిన వాడు కలహాన్ని రేపుతాడు. చూడండి, సాధారణంగా నక్క వినయాలంటారు. ఎప్పుడైనా విన్నారా పేరు? నక్క చాలా యుక్తి పొర్రాలు. అది కలహం రేపి దానిలో ఎంజాయ్ చేస్తుంది. ఆ కలహంతో ఇద్దరు రెండు జంతువులు కొట్టుకుంటే వాటి కళేబరాలన్నా దొరుకుతాయని కలహాన్ని రేపుద్ది నక్క అని మనం నీతి కథల్లో చదువుకుంటాం. కనుక కలహం రేపేవాడు దేన్ని ఆశించి? పేరాశను ఆశించిన వాడు గనక, దురాశ కలిగిన వాడు కాబట్టి అతడు కలహాన్ని రేపుతాడు. కానీ వాడు వర్ధిల్లడు.
కలహాన్ని రేపాడు కదా అని చెప్పి వాడికి ఏమి ఏమి కలిసి రాదు. ఎవరు వర్ధిల్లుతారు? యెహోవాయందు భయభక్తులు గలవాడు, నమ్మకముంచిన వాడు వర్ధిల్లుతాడు. యెహోవాయందు నమ్మిక. దేవుని నమ్ముతున్నారా? నమ్మితే మీరు వర్ధిల్లుతారు. చాలా మందికి తెలియదు ఈ సత్యం. యేసుక్రీస్తు నమ్మితే వర్ధిల్లుతాము ఆత్మలో, అన్ని విషయాల్లో అనేది చాలా మందికి తెలియదు. వాక్యం మన పట్ల ప్రతి విధమైన వాగ్దానం నెరవేర్చబడుతుంది. వాక్యానికి ఆ శక్తి ఉంది. అది మన జీవితాల్లో అది పనిచేస్తుంది. మన జీవితాల్లో నిలవబెట్టి ప్రభు సాక్షార్థంగా ఉంచుతుంది. తన మనసును నమ్ముకున్నవాడు బుద్ధిహీనుడు, జ్ఞానముగా ప్రవర్తించువాడు తప్పించుకుంటాడు. తన మనస్సును నమ్ముకున్నవాడు. మైండ్ బ్రెయిన్ ద్వారా డెవలప్ అవుతుంది. అంటే మనస్సు మెదడు ఏదైతే రిసీవ్ చేసుకుందో దాన్ని బట్టి మైండ్ బిల్డ్ అవుతుంది, మనస్సు వచ్చేస్తుంది. ఈ మనస్సు ఎవడు నమ్ముకుంటాడో సొంత మనస్సు, వాడు బుద్ధిహీనుడైపోతాడు. ఎందుకంటే వాస్తవం వేరై ఉంటుంది, వాడి మనస్సును వేరేది ఉంటుంది. కొన్ని అభిప్రాయాలు, కొన్ని సొంత ఇష్టాలు, కొంత లోకం తనకు అర్థమైన విధానం, వీటి చొప్పున మనుషులు రకరకాలుగా భావిస్తుంటారు, నమ్మకం ఉంచుతారు. అయితే తన మనసును నమ్ముకుంటే బుద్ధిహీనుడైపోతాడు. తాను దేవుని ఆశ్రయిస్తే వర్ధిల్లుతాడు. జ్ఞానంగా ప్రవర్తించుకునేవాడు తప్పించుకుంటాడు. సోదరుడా సోదరి, జ్ఞానముగా మాట్లాడేవాడు తప్పించుకుంటాడు. కనుక ఆపద వచ్చినప్పుడు తప్పించుకోవటం, అసలు ఆపద రాకుండానే చూసుకోవటం జ్ఞానం కలిగిన వాని పని. చూడండి, మనం జీవిస్తుంది లోకంలో. లోకంలో జీవిస్తున్నాం కనుక లోకస్తుల మధ్యనే ఉంటాం. అసంపూర్ణులు, పరిపక్వత లేని వారి మధ్యన జీవిస్తుంటాం. కనుక వారి యొక్క పరిపక్వత లేని స్థితి యొక్క ప్రభావం మన జీవితాలపై పడే అవకాశం ఉంటుంది. కాబట్టి లోకంలో వివేకంగా జీవించడం నేర్చుకోవాలి. ఇమ్మెచ్యూర్డ్ పీపుల్తో మనం పనిచేయాల్సి వస్తుంది. ఇమ్మెచ్యూర్డ్ పర్సన్స్తో మనం సహవాసం చేయాల్సి వస్తుంది. అటువంటప్పుడు మన మెచ్యూరిటీ డిస్టర్బ్ కాకూడదు. అది చాలా ప్రాముఖ్యం. అందుకనే అంటాడు, జ్ఞానంగా ప్రవర్తించేవాడు తప్పించుకుంటాడు. తప్పించుకొనును. ఒక పక్షి బోయవాని వల నుండి తప్పించుకుంటుంది.
మరొకసారి చెప్తున్నాను, మా పరిచర్యలలో పరిశుద్ధ గ్రంథం వీడియో వ్యాఖ్యానం ప్లే స్టోర్లో పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని మీరు కొట్టి వెంటనే వస్తుంది, నా ఫోటోతో ఉంటుంది ఆ యాప్. మీరు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని డౌన్లోడ్ చేసుకోండి.
యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. యేసునామమే మధురం. తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామము. తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియేక.